సో ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీకి రానంటే ఫామ్ హౌస్కు నేను వస్తా, మొత్తానికి మా మంత్రులను కూడా తెస్తా, మాకు అసెంబ్లీ పెట్టి నీళ్లపై చర్చిద్దాం. అసెంబ్లీకి రానంటే కేసీఆర్ దగ్గరికే రేవంత్ రెడ్డి పోయి నీళ్లపైన చర్చలు పెడదామంటా ఉన్నాడు రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి అంశాలు. మరి కేసీఆర్ అసెంబ్లీకి రావాలి రావాలని ఎప్పటి నుండో కోరుతా ఉన్నాడు. కేసీఆర్ ఒకసారి అసెంబ్లీకి కూడా పోయిండు, అయినా ఈయనకు మనసు ఆడతలేదు మొత్తం మీద. ఇంకా కూడా కేసీఆర్ అసెంబ్లీకి రావాలి రావాలి రావాలంటే ఏం మాట్లాడతాడో మరి ఏం చర్చిస్తాడో అర్థమైతలేదు. ఇక నువ్వు రాకపోతే నేనే ఫామ్ హౌస్కి వస్తా అని చెప్తా ఉన్నాడు. ఫామ్ హౌస్కి పోయి నీళ్ళ మీద చర్చ పెడతాడట. మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు విడిపించి తెలంగాణ రాష్ట్రంలో చర్చ పెడతా అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముచ్చట పక్కకు పోయింది, ఇప్పుడు కేసీఆర్తో చర్చలు పెడతా అంటుడు మళ్ళీ. ఇక బుధవారం ప్రజాభవన్లో మీడియాతో మాట్లాడుతున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి. సో ఇక పగటిపూట క్లబ్బులు, రాత్రిపూట పబ్బుల్లో చర్చ పెడదామని మీరు బీఆర్ఎస్ ఇక ఉబులాట పడితే మేం రాలేం. ఈ క్లబ్బులు పబ్బులంటే మాకు భయం. అబ్బో, అన్ననే పని చేసేటోనివి నువ్వు, అలానే తిరిగేటోనివి. క్లబ్బులు పబ్బులు అంటే తెలుసు రేవంత్ రెడ్డికి. వీళ్ళట బీఆర్ఎస్ వాళ్ళు పబ్బుల్లో క్లబ్బుల్లో మనం చర్చ పెడదామని పిలిచిరట. అక్కడికి నేను రాను, నేను దేవాలయాలకి దేవుళ్ళ మీద ఒట్టేయడానికి లేకపోతే కేసీఆర్ ఫామ్ హౌస్కి అట్లాంటి చోటుకి అయితే వస్తా, నిర్మలమైనటువంటి ప్రదేశం. మీరు క్లబ్బుల్లో పబ్బుల్లో వైన్సుల్లో తిరిగేటోళ్ళు, మీతో నేను ఉండా అని మాట్లాడుతాడు. ఇక భయం మొత్తానికి వాటికి మొదటి నుంచే మేం దూరం. అబ్బో, వాటికి ఏది క్లబ్లకు పబ్లకు మొదటి నుంచే ముఖ్యమంత్రి దూరంగా ఉన్నాడట రేవంత్ రెడ్డి. వ్యక్తిగతంగా నేను ఇక కల్చర్కు వ్యతిరేకం, డ్రగ్స్ గంజాయికి వ్యతిరేకంగా ఎన్నో నిర్ణయాలు తీసుకున్నాం. డ్రగ్స్ గంజాయి అమ్మేవారిని అణిచివేయడానికి కూడా చర్యలు తీసుకున్నాం. కాబట్టి దయచేసి నన్ను ఈ క్లబ్బులు పబ్బులకు పిలవద్దు. ఎవరు పిలిచిరా నిన్ను? క్లబ్బులకు పబ్బులకు ఎవరైనా పిలిచిరా మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని? మరి ఎందుకు అట్లా మాట్లాడుతుండు? క్లబ్బులోకి పబ్బులోకి నేను రానంటుండు. ఆయనను ఎవరు పిలిచిర్రు? ప్రజల మధ్యలోకి రానయ్యా బాబు అంటే క్లబ్లోకి పబ్లోకి రానంటుండు. ఇక కేసీఆర్కు సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండట. కేసీఆర్కు రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండట. ఏం సవాలు? అడ్డమైన సవాలు, పనికిరాని సవాలు, దిక్కుమాలిన సవాలు అన్నీ అయిపోయినాయి. ఇక విచారణలు అయిపోయినాయి. కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఘోష్ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషను ఆ విచారణ అయిపోయింది. ఈ రేసు ఫార్ములాకు సంబంధించిన విచారణ అయిపోయింది. ఫోన్ ట్యాపింగ్ సంబంధించిన విచారణ అయిపోయింది. అన్నీ అయిపోయినాయి. ఇక సవాల్ మీద పడ్డాడు ఇప్పుడు. ఇక పబ్బులు క్లబ్బులకు రమ్మంటే రాను, దానికి నేను వ్యతిరేకం. పాలమూరు ప్రాజెక్టును ఒక టీఎంసీకి కుదించింది నువ్వు కాదా? ప్రాణహితకు అంబేద్కర్ పేరును కాక ఇక వెంకటస్వామి సూచిస్తే నువ్వు కాళేశ్వరమని ఎందుకు పెట్టినవు? నీళ్లు తరలించుకుపోవాలని ఏ హక్కుతో ఏపీకి చెప్పినవు? వాటిపై చర్చిద్దామంటే అసెంబ్లీకి ఎందుకు వస్తలేవు? ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన నష్టం కన్నా నీ టైంలోనే 1000 రెట్లు ఎక్కువ నష్టం. ఆ నష్టానికి ఇక నీకు కొరడా దెబ్బలు కొట్టినా తక్కువనైనని కూడా ఆగ్రహం. అగు కేసీఆర్ని కొరడ దెబ్బలు కొడతారు అయినే. తెలంగాణ హక్కుల కోసం ఎంత వరకైనా పోరాడతామని వెల్లడి.
జై తెలంగాణ అనమంటే అనడు. తెలంగాణ హక్కుల కోసం ఎంత దూరమైనా పోరాడతాడట. అట్లా ఉన్నది. ఇక కృష్ణా గోదావరి జలాలపై ఉమ్మడి రాష్ట్రంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, తెలంగాణ రాష్ట్రం వచ్చాక కేసీఆర్ 9.5 ఏండ్ల పాలనలో తీసుకున్నటువంటి నిర్ణయాలపై అసెంబ్లీలో చర్చించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని కూడా సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఎవరి గౌరవానికి భంగం కలగకుండా చట్టపరిధిలో సభ నిర్వహించేందుకు కూడా తాను సిద్ధమని, ఒక్క నిమిషం కూడా తాను బయటకు పోనని కూడా, మంచి వాతావరణంలో సభ నిర్వహిద్దామని కూడా చెప్పారు. అవసరమైతే ఎక్స్పర్ట్స్ కూడా సభకు తీసుకొచ్చి ఇక చర్చిద్దామన్నారు. కేసీఆర్ ఏదో ఒక తేదీ చెప్పి స్పీకర్కు లేఖ రాస్తే సభ నిర్వహించేందుకు కూడా సిద్ధం. లేదా కేసీఆర్ ఆరోగ్యం బాగలేదంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే చర్చ పెడదాం. మొత్తానికి మా మంత్రుల బృందాన్ని కూడా పంపిస్తా, ఫామ్ హౌస్లోనే మాక్ అసెంబ్లీ నిర్వహిద్దాం. కాదు కూడదు సీఎం కూడా రావాలంటే అక్కడికి నేను వస్తా, మాకు ఎలాంటి భేషజాలు లేవు అని మొత్తానికి తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టుతో పాటు ఏపీ కృష్ణా నీళ్ల దోపిడీపై బుధవారం ప్రజాభవన్లో ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే మొత్తానికి సమగ్రంగా చర్చిద్దామన్నారు. నీళ్లతో పాటు ఏ విషయంలోనైనా తెలంగాణ హక్కులను కూడా మొత్తానికి హక్కులకు అన్యాయం జరుగుతుందంటే దేవుడే ఎదురొచ్చి నిలబడినా వెనక్కి తగ్గబోమని కూడా తేల్చి చెప్పారు. దేవుని మీదనే ఒట్లేస్తావు నువ్వు, దేవుడి మీదనే ఒట్లేస్తావు, దేవుడే ఎదురొచ్చినా వెనక్కి తగ్గబోడట. ఆ దేవుని కూడా ఒట్టేస్తాడు. దేవుడా నేను నిజం చెప్తున్నా, నీళ్ళ మీదనే కొట్లాడతా, కేసీఆర్తో చర్చిస్తా, చంద్రబాబు నాయుడుతో ఫైట్ చేస్తా, బనకచర్ల మీద మాట్లాడతా, ఇవన్నీ దేవుని మీద ఒట్టేసి సాక్షాత్తు దేవుడు కనబడ్డా దేవుని మీద ఒట్టేస్తాడు ఈయన. అవి అట్లుంటుంది. ఇకపోతే తెలంగాణ హక్కులను కాపాడేందుకు ఎంతవరకైనా వెళ్తామని స్పష్టం చేసిండు. ఇక నేను నమ్మే పరిస్థితుల్లో లేనే లేదు, రాష్ట్ర ప్రజలు లేరు, రాష్ట్రం లేదు. ఇక పాలమూరును 1 టీఎంసీకి కుదించిండు. పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును కూడా 2 టీఎంసీలతో నిర్మించేందుకు మొత్తానికి తలపెడితే కేసీఆర్ 3 టీఎంసీలు చేస్తారనుకున్నటువంటి కానీ ఉన్నదాన్ని కూడా 1 టీఎంసీకి కుదించిండు అని సీఎం రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. చంద్రబాబు నాయుడు మీద చంద్రబాబు నాయుడు గురించి చెప్తాడా, ఇటు కేసీఆర్ గురించి చెప్తున్నా, తన గురించి డబ్బా కొడుతుండా కానీ అర్థమైతలేదు మొత్తం.